నమస్కారం, Jeevanarekha కార్యక్రమానికి స్వాగతం. ఫాలోపియన్ ట్యూబ్స్ అంటే ఏంటి? దానిని ఎలా గుర్తిస్తారు? ఫాలోపియన్ ట్యూబ్స్లో బ్లాకేజెస్ రావడానికి గల కారణాలేంటి? ఫాలోపియన్ ట్యూబ్స్ ఎందుకని బ్లాక్ అవుతాయి? బ్లాక్ అయితే ఏం చేయాలి? స్త్రీ పురుషుల్లో ఇన్ఫర్టిలిటీకి కారణాలేంటి? పీసీఓడి, థైరాయిడ్, ఒబేసిటీ సంతానలేమికి ఒక కారణమా? స్త్రీలలో సంతాన సమస్యలకు ఫెర్టీ నైన్ సంతాన సాఫల్యత కేంద్రం నుంచి డాక్టర్ ఉషా గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. అలాగే మీకు కూడా ఎలాంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి డాక్టర్ గారితో మాట్లాడచ్చు. నమస్తే డాక్టర్.
నమస్తే.
సో ఈ ఫాలోపియన్ ట్యూబ్స్ ఎందుకు ఉపయోగపడతాయి అసలు?
సి, న్యాచురల్గా ఒక లేడీస్కి చూస్తే ఒక గర్భసంచి ఉంటుంది, రెండు గర్భసంచిలో రెండు ఫెలోపియన్ ట్యూబ్స్ అటాచ్ అయి ఉంటాయి. అండ్ then ఆ ఫెలోపియన్ ట్యూబ్ ఇంకొక ఎండ్ అనేది ఓవరీ దగ్గర, అండాశయ దగ్గర ఉంటుంది అనమాట. ఓవరీ అనేది దాంట్లో నంబర్ ఆఫ్ ఎగ్స్ ఉంటుంది అనమాట. సో మంత్లీ మంత్లీ ఏమవుతుందంటే ఆ ఎగ్స్ అనేది సైజ్ పెరిగి రిలీజ్ అయ్యే టైంలో ఈ ఫెలోపియన్ ట్యూబ్ అనేది ఆ రిలీజ్ అయిన ఎగ్ని పికప్ చేస్తుంది అనమాట, because of some wavy movements.
Okay.
So ట్యూబ్లో వచ్చిన ఎగ్ అండ్ then sperm కలిసి ఎంబ్రియో అనేది రెడీ అవుతాయి. సో బేబీ అనేది ఫస్ట్ ట్యూబ్లోనే ఫామ్ అవుతాయి అన్నమాట. అండ్ then స్లోగా ట్యూబ్లో కొన్ని వేవీ మూమెంట్స్, సిలియరీ మూమెంట్స్ వల్ల స్లోగా ఓవర్ వన్ వీక్లో గర్భసంచిలో వచ్చి అటాచ్ అవుతుంది అన్నమాట embryo. So basically the baby form అయ్యేది ట్యూబ్లో and then slowly it comes to uterus అనమాట.
Okay
So as such baby form అవ్వాలంటే tube is a very important structure అండి.
ఓకే యాక్చువల్గా ఈ ట్యూబ్స్ బ్లాకేజెస్ అని చెప్పి మనం వింటుంటాం కదా, అసలు బ్లాక్ అనేది ఎందుకు ఏర్పడుతుంది?
సి, బ్లాక్ అనేది చాలా రీజన్స్ ఉన్నాయి. The main reason అనేది infection. See Jan infection.
Infection.
So జనరల్గా లేడీస్, పెళ్ళి అయిన లేడీస్కి జనరల్గా lower genital tract infection, upper genital tract infection అనేది కామన్గా వస్తూ ఉంటాయి అన్నమాట. సో యూజువల్గా అది కరెక్ట్గా ట్రీట్మెంట్ తీసుకుంటే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ రావు. లేదంటే ఇమ్యూన్ సిస్టమ్ మంచిగా ఉంటే కొన్ని ఇన్ఫెక్షన్స్ అనేది లైక్ ఇమ్యూన్ సిస్టమ్ వల్ల క్యూర్ అవడానికి ఛాన్సెస్ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఇన్ఫెక్షన్ ఉంటే మనం సరిగా ట్రీట్మెంట్ తీసుకుంటూ పోయామనుకోండి, అప్పుడు ఫెలోపియన్ ట్యూబ్లో బ్లాక్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ then కొన్ని పెథలాజికల్ కండిషన్స్, ఎండోమెట్రియోసిస్ అంటాం. ఎండోమెట్రియోసిస్ అంటే అది ఓవరీని అఫెక్ట్ అవుతుంది అనమాట. సో అప్పుడు ఏమవుతుంది, దగ్గర ఉన్న స్ట్రక్చర్ ఫెలోపియన్ ట్యూబ్ని కూడా ఎఫెక్ట్ చేస్తుంది అనమాట. సో ఇది ఇంపార్టెంట్ రీజన్స్. అండ్ then కొంతమంది పిల్లలు, ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత పిల్లలు వద్దని ఆపరేషన్ చేసుకుంటారు. అప్పుడు కూడా ట్యూబెక్టమీ అనేది పిల్లలు వద్దని ఆపరేషన్ అనమాట. అప్పుడు ఏం చేస్తారంటే ఆ ట్యూబ్ని ఒక నాట్ వేసి కట్ చేసేస్తారనమాట. అప్పుడు కూడా ట్యూబ్ అనేది బ్లాక్ అయిపోతుంది.
ఓకే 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 సో ఇప్పుడు ఈ బ్లాకేజెస్ ఏర్పడిన తర్వాత మీరు చెప్పిన రీజన్స్ ఏదైనా కావచ్చు, దానికి అసలు ఎలా ట్రీట్ చేస్తారు దాన్ని?
సి, ఫస్ట్ ఇన్ఫెక్షన్ అన్నప్పుడు సో ఫస్ట్ యాంటీబయాటిక్ ఇచ్చేయాలండి.
ఓకే.
యాంటీబయాటిక్ ఇచ్చి ఫర్దర్గా మనం ఇన్ఫెక్షన్స్ ట్యూబ్లో ఉందా లేదా అనేది కొన్ని సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఉంటాయి. లైక్ పేషెంట్కి కడుపు నొప్పి ఉంటుంది, వైట్ డిశ్చార్జ్ ఎక్కువ ఉంటుంది అనమాట. And then urine disturbance, urine మంట పోతుంది, అట్లా కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి. అండ్ then స్కాన్లో మనం చూస్తే ట్యూబ్లో వాపు ఉంటుంది, హైడ్రోసాల్పింక్స్ అంటాం. అట్లా ఉంటే మనం మోస్ట్లీ హైడ్రోసాల్పింక్స్ ఉంటే ఆ ట్యూబ్ అనేది ఆల్మోస్ట్ డ్యామేజ్ అయినట్టు. సో దీనికి మనం న్యాచురల్గా ఐయుఐ అట్లా ట్రై చేయడానికి కుదరదు అనమాట. మనం ఇప్పుడు ట్యూబ్ డ్యామేజ్ అయింది కాబట్టి సి ట్యూబ్ అనేది న్యాచురల్ ఐయుఐకి చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఎగ్ ట్రావెల్ చేయాలి కదా. సో ఈ ట్యూబ్ డ్యామేజ్ అయింది అనుకోండి, మనం డైరెక్ట్గా ఐవీఎఫ్కే వెళ్ళాలి. సో ఇట్లా ట్యూబ్ వాపు కనపడుతుంది.
Okay
అండ్ then కొందరికి ట్యూబ్స్ అన్నీ బాగానే ఉండొచ్చు, బట్ మనం ట్యూబ్ టెస్ట్ చేసినప్పుడు మనకి బ్లాక్ ఉన్నట్లాగా అనిపిస్తుంది అనమాట.
ఓకే ఓకే సో ఈ ట్యూబ్స్ బ్లాకేజ్ అనేవి మనకి ట్యూబ్ టెస్ట్ చేస్తేనే తెలుస్తాయి? న్యాచురల్గా మనకు అల్ట్రాసౌండ్ అలాంటివి చేస్తూ ఉంటాం కదా.
నో, న్యాచ్ నార్మల్ అల్ట్రాసౌండ్లో మీకు ట్యూబ్స్ అనేది కనపడవు అనమాట. ఓన్లీ గర్భసంచి అండాశయమే కనిపిస్తుంది. ట్యూబ్ నార్మల్ ఉందా, పేటెంట్ ఉందా, ఓపెన్ ఉందా అని చూడడానికి మీరు ట్యూబల్ టెస్ట్ చేసుకోవాలి.
Tubal test. Okay, ఇప్పుడు ట్యూబల్ టెస్ట్ అనేది కామన్గా ఎవరికైనా సరే మీరు అన్నట్లుగా పొట్ట నొప్పి వస్తుందో లేకపోతే ఇన్ఫెక్షన్ కారణంగానో అంటుంటారు కదా. మామూలుగా ప్రెగ్నెన్సీ టైంలోనే ఈ ట్యూబ్ బ్లాకేజెస్ అనేవి టెస్ట్ చేస్తారా, లేకపోతే రెగ్యులర్ టైంలో కూడా చెక్ చేస్తారా? ఒకవేళ ప్రాబ్లం ఉందని,
నో నో ప్రెగ్నెన్సీ టైంలో మనం ట్యూబ్ టెస్ట్ చేయడానికి కుదరదు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు
అంటే ప్రెగ్నెన్సీ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళ కోసం.
యా సో మనం ఎప్పుడు ట్యూబ్ టెస్ట్ ట్రై చేస్తామంటే సి యూజువల్గా ఫస్ట్ ఒక మ్యారేజ్ అయిన కపుల్ వన్ ఇయర్ న్యాచురల్గా ట్రై చేసుకోవాలన్నమాట. One year try చేసిన తర్వాత కూడా ప్రెగ్నెన్సీ రాకపోతే నెక్స్ట్ మీరు నెక్స్ట్ ఒక ఫర్టిలిటీ కన్సల్టెంట్ని అప్రోచ్ అయ్యి ఫర్దర్గా ఎట్లా ట్రీట్మెంట్ తీసుకోవాలని అప్రోచ్ అవ్వాలి.
Okay ఓకే
ఫస్ట్ న్యాచురల్గా మనం ఒక త్రీ మంత్స్ న్యాచురల్గా ట్రై చేయొచ్చు. అప్పుడు ఒక త్రీ మంత్స్ న్యాచురల్గా ట్రై చేసి కూడా అవ్వకపోతే మనం ట్యూబల్ టెస్ట్ చేసుకోవచ్చు. ట్యూబల్ టెస్ట్ అనేది చాలా లైక్ రకరకాల టెస్ట్ ఉంటాయి.
ఓకే
ఒకటి హెచ్ఎస్జి అంటాం. హెచ్ఎస్జి అనేది రేడియాలజీ డాక్టర్ దగ్గర చేసుకోవాలన్నమాట. It's an X-ray. And then S I S అంటాం. ఎస్ఐఎస్ అనేది అల్ట్రాసౌండ్ ద్వారా చేసేది అనమాట. ఇంకొకటి లాప్రోస్కోపీ సర్జరీ చేస్తాం కదా, అప్పుడు కూడా మనం చూడొచ్చు. సో మేము యూజువల్గా సెంట్రల్ చేసేది ఎస్ఐఎస్ అనమాట. ఎస్ఐఎస్ కొంచెం పెయిన్ ఉంటుంది, it is saline infusion sonography. దాంట్లో మేము ఏం చేస్తామంటే కొంచెం పెయిన్ కిల్లర్స్ ఇచ్చి దాని తర్వాత గర్భసంచి లోపల ఒక నార్మల్ సలైన్ ఫ్లూయిడ్ పెడతామన్నమాట.
ఓకే
ఆ ఫ్లూయిడ్ పెట్టిన తర్వాత ఇప్పుడు ట్యూబ్స్ ఓపెన్ ఉందా లేదా అనేది మనం స్కాన్ చేస్తే తెలుస్తుంది. అన్లెస్ ఆ ప్రొసీజర్ చేశాక మాత్రమే ట్యూబ్ పేటెంట్ ఉందా లేదని తెలుస్తుంది అనమాట.
ఓకే ఓకే సో ఇప్పుడు ఇన్ఫెక్షన్స్ వచ్చి ఫాలోపియన్ ట్యూబ్స్లో నీరు చేరుతుంది చాలా మందికి అంటుంటారు. ఇది కూడా ఫాలోపియన్ ట్యూబ్ బ్లాకేనా లేకపోతే నీరు వేరే వేరేలాగా ట్రీట్ చేస్తారా?
No no this is also fallopian tube block అండి.
ఓకే.
సో ఆ వాపు ఉంది కాబట్టి ఆ వాపు అనేది ఆ గ్యామెట్స్, ఎగ్స్, స్పర్మ్ అండ్ గ్యామెట్స్ని ట్రావెల్ చేయడానికి అలో చేయదనమాట. అండ్ then ఈ హైడ్రోసాల్పింక్స్ వాపు ఉన్న వాళ్ళ లాట్ ఆఫ్ కెమికల్ చేంజెస్ ఉంటాయి ట్యూబ్స్లో, గర్భసంచిలో లాట్ ఆఫ్ కెమికల్ చేంజెస్ ఉంటాయి. ఆ ఎన్విరాన్మెంట్ అనేది బేబీ అటాచ్ అవ్వడానికి it's not a good environment. So ఆ టైంలో బేబీ ఫామ్ అవ్వడం, అటాచ్ అవ్వడం ఇట్స్ చాలా ఛాన్సెస్ తక్కువ.
Okay ఓకే ఓకే సో ఇప్పుడు ఈ ట్యూబ్ బ్లాకేజెస్ ఉన్న వాళ్ళకి రెగ్యులర్ పీరియడ్స్ వస్తాయా నార్మల్గానే?
యా, రెగ్యులర్గా పీరియడ్స్ వాళ్ళకి వస్తుంది. సో పీరియడ్స్కు ట్యూబ్స్కు సంబంధం లేదనమాట. పీరియడ్స్ అనేది గర్భసంచిలో అన్ని నార్మల్ ఉంటే, గర్భసంచిలో మంచిగా పొర వచ్చి డెవలప్ అవుతుందంటే డేట్ కరెక్ట్గా వస్తుంది.
ఓకే ఓకే సో మీరు చెప్పిన ఇన్ఫెక్షన్స్ ఇంకే కారణాల వల్ల వల్ల అయినా ట్రీట్మెంట్స్ చేస్తారు. ఒకసారి ట్యూబెక్టమీ చేసిన తర్వాత కూడా బ్లాక్ అవుతుందని చెప్పారు. చాలామంది ట్యూబెక్టమీ చేయించుకున్న తర్వాత కూడా మళ్ళీ పిల్లలు కావాలని చెప్పి వస్తూ ఉంటారు. వాళ్ళకి అసలు ఎలా ట్రీట్ చేస్తారు? ఇప్పుడు అది బ్లాకేజెస్ కింద చూస్తారా లేకపోతే నార్మల్ సెట్ అయిపోతుందా మళ్ళీ అది?
లేదండి, వన్స్ ట్యూబ్ డ్యామేజ్ అయితే అది డ్యామేజే. సో ఇప్పుడు పిల్లలు వద్దన్న ఆపరేషన్ చేసుకున్న తర్వాత చాలామంది వస్తారు, ఎందుకంటే ఒక బేబీ చనిపోయి ఉంటుంది, ఏదో ఒక ప్రాబ్లం వల్ల జెనెటిక్ ప్రాబ్లం ఉండి ఉండొచ్చు.
అవును.
ఆ ప్రాబ్లం ఉన్నప్పుడు వాళ్ళు నెక్స్ట్ బేబీకి వస్తారనమాట. వాళ్ళకి టూ ఆప్షన్స్ ఉంటుంది. ఒకటి ఫెలోపియన్ ట్యూబ్ రీకానలైజేషన్, ఇంకొకటి టెస్ట్ ట్యూబ్ బేబీ పద్ధతి అనమాట.
ఓకే.
ఫెలోపియన్ ట్యూబ్ రీకానలైజేషన్ అనేది ఆల్రెడీ డ్యామేజ్ అయింది కదా ట్యూబ్, ఆ ట్యూబ్ని కట్ చేసి మళ్ళీ అటాచ్ చేస్తామన్నమాట. సో ఈ ప్రొసీజర్ లాప్రోస్కోపీ ద్వారా చేయొచ్చు, ఆర్ లైక్ ఓపెన్ సర్జరీలా కూడా చేయొచ్చు. సో ఈ ప్రొసీజర్ ద్వారా ట్యూబ్స్ని మనం అటాచ్ చేస్తాం. బట్ ఈ సర్జరీ ఇది సక్సెస్ రేట్ అనేది ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంటే అంతే.
అంతే.
So Remaining fifty percent మళ్ళీ ట్యూబ్ బ్లాక్ అవడానికి ఛాన్సెస్ ఉంది.
okay.
ఎందుకంటే వన్స్ ట్యూబ్లో డ్యామేజ్ వచ్చింది అనుకోండి, మళ్ళీ మళ్ళీ బ్లాక్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువ అనమాట. సో దీనికి success rate only forty to fifty percent.
ఓకే.
And then మీరు ఐవీఎఫ్ పద్ధతి అనుకోండి, ఐవీఎఫ్ పద్ధతికు ట్యూబ్కు సంబంధం లేదు, ట్యూబ్ పేటెంట్ ఉండాలని అవసరం లేదు. సో ఇప్పుడు ఐవీఎఫ్ పద్ధతి అనేది బేబీని ల్యాబ్లో క్రియేట్ చేస్తామన్నమాట. క్రియేట్ చేసి గర్భసంచి లోపల డైరెక్ట్గా పెట్టేస్తాం. సో ఇప్పుడు ట్యూబ్ ఫంక్షన్ అక్కడ లేదనమాట. సో ట్రావెల్ అవసరం ఉండదు.
ట్రావెల్ జరగదు కాబట్టి.
మనమే లైక్ కన్సల్టెంట్ డాక్టర్సే గర్భసంచి లోపల రెడీ అయిన బేబీని లోపల పెట్టేస్తారనమాట.
ఓకే.
సో దీనికి success rate now it is almost sixty five to seventy percent. So అట్లా చూస్తే కూడా ఇప్పుడు పేషెంట్కి ఇంకొక సర్జరీ అవసరం ఉండదు, ఓపెన్ అయినా ల్యాప్ అయినా, అండ్ then సింపుల్గా అయిపోతుంది.
సింపుల్గా అయిపోతుంది.
అండ్ then ఇంకొకటి కూడా success rate is better. So ఇప్పుడు చాలామంది ఐవీఎఫ్కే ప్రిఫర్ చేస్తున్నారు.
ఓకే. సో మీరు ఇప్పుడు అన్నారు కదా ఒక్కసారి ట్యూబల్ బ్లాకేజెస్ వస్తే మళ్ళీ మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉందని, ఎంత ఫ్రీక్వెంట్గా వస్తుంది? వాళ్ళు రెగ్యులర్గా ట్రీట్మెంట్ తీసుకోవాలా?
Yeah, see once tubal block వచ్చింది అనుకోండి, అగైన్ ఎక్కడ బ్లాక్ ఉంది అని చూడాలి. ప్రాక్సిమలా, మిడిల్, డిస్టల్. అగైన్ ట్యూబ్ అనేది ఇట్స్ ఒక టెన్ సెంటీమీటర్ ట్యూబ్ అనమాట. మిడిల్లో వస్తుందా, ఏ కార్నర్లో వస్తుంది అని చూసుకోవాలి. యూజువల్గా ప్రాక్సిమల్ బ్లాకేజ్ అనేది ఫ్లిమ్సీ, చాలా చిన్న అడిషన్స్ ఉంటుంది. అది ఒక్కొక్కసారి ట్యూబ్ టెస్ట్ చేసినప్పుడు క్లియర్ అయిపోతాయి. లాప్రోస్కోపీలో క్యానులేషన్ అని కూడా ఒకటి, హిస్టోస్కోపీ క్యానులేషన్ కూడా చేసుకోవచ్చు. అట్లా చిన్న చిన్న అడిషన్స్, చిన్న చిన్న బ్లాక్ని మనం రిలీజ్ చేయగలుగుతాం.
ఓకే.
బట్ కొన్ని లైక్ ట్యూబెక్టమీ అయిపోయిన తర్వాత అండ్ then కొంచెం డిస్టల్ ట్యూబల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి బ్లాక్ని రిలీజ్ చేయడం it's quite difficult and then the success rate అనేది it's quite కొంచెం లిటిల్ లెస్ అనమాట. ఎందుకంటే these are all microscopic structures.
Okay
ఇప్పుడు మనం ట్యూబ్ చూసినప్పుడు కూడా మనకి ఆ సిలియా అని ఒకటి చెప్పాను చూడండి, it's like a wavy movement and then cilia అనేది చిన్న చిన్న థ్రెడ్ లాగా ఉంటుంది, అదన్నీ కనపడవు.
okay
Those are all microscopic structures. So once damage అయితే it is difficult to recover back to the original stage.
okay okay once మీరు అన్న ఇప్పుడు ఇన్ఫెక్షన్కి యాంటీబయాటిక్స్ ఇస్తారు, లేకపోతే సర్జరీ చేయాల్సి ఉంటుంది అని అన్నారు కదా, వాళ్ళు రికవరీ అవ్వడానికి ఎంత టైం పడుతుంది అండ్ దానికి ఏమైనా స్పెషల్ ప్రికాషన్స్ ఏమైనా తీసుకోవాలా?
Like see once tubal surgery అయిపోయిన తర్వాత యూజువల్గా మేము అట్లీస్ట్ ఒక వన్ మంత్ తర్వాత ఫర్దర్గా ట్యూబల్ టెస్ట్ చేస్తామన్నమాట. మనం చేసిన సర్జరీ సక్సెస్ఫుల్లా లేదా, ట్యూబ్ ఓపెన్ ఉందా లేదా అని చూస్తామన్నమాట. సో కొందరికి లైక్ నేను చెప్పినాక forty percent fifty percent there is a chance there is a open ఉండొచ్చు, కొందరికి again there is a less chance. And then infections అనేది అవాయిడ్ చేసు ఇన్ఫెక్షన్స్ అనేది మనం అవాయిడ్ చేయడానికి కుదరదు. బట్ వన్స్ మీకు తెల్లబట్టలు ఎక్కువ అవుతున్నాయి, స్మెల్ వస్తుంది అట్లయినా అనిపించింది అనుకోండి, వెంటనే ఒక డాక్టర్ని అప్రోచ్ అయ్యి పర్టికులర్ యాంటీబయాటిక్ తీసుకోవాలి అనమాట. And then basically these are all immune system changes, like as such person వల్ల ఏం ఉండవు అనమాట.
Okay
As such from person they can't do anything much.
okay okay so ఆడవాళ్ళకి సంబంధించి యూటరస్కే ఎక్కువగా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, ఏదో ఒక ప్రాబ్లం వస్తుంటుంది. మీరు చెప్పిన పీసీఓడి కానీ, పీసీఓఎస్ కానీ, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కానీ, ఈ ఫాలోపియన్ ట్యూబ్స్ బ్లాకేజెస్ కానీ, లేదు అంటే సిస్ట్లు కానీ, ఇవన్నిటికీ రీజన్ మీరు చెప్పిన జెంటికల్ ప్రాబ్లమ్సా లేకపోతే హార్మోనల్ ఇంబ్యాలెన్సా, ఏది రీజన్ అవుతుంది అనిపిస్తుంది మీకు?
See there are lot of conditions మీరు చెప్పినలాగా లైక్ కొన్ని కొన్ని కండిషన్స్కి కొన్ని కొన్ని రీజన్ ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు పీసీఓఎస్ అడిగారు కదా, P C O S one reason could be genetic reason కూడా ఉండొచ్చు.
ఓకే.
సో వన్స్ ఒక మదర్కి పీసీఓఎస్ వాళ్ళ ప్రెగ్నెన్సీ రాకుండా ట్రీట్మెంట్ తీసుకున్నారనుకోండి, నెక్స్ట్ వాళ్ళ బేబీ కూడా పీసీఓఎస్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. So there is some chance of genetic predisposing factor కూడా ఉన్నాయి పీసీఓఎస్కి.
genetical.
And then it is not just only genetic మాత్రం కాదు, మన లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ కూడా. లైక్ ఇప్పుడు అన్ని సెడెంటరీ లైఫ్ స్టైల్ అయిపోయింది కదండి, ఎక్సర్సైజ్ లేవు, జంక్ ఫుడ్స్ అన్నీ.
అవును.
సో దీనివల్ల కూడా పీసీఓఎస్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంది అనమాట. So P C O S basically not just genetic మాత్రం కాదు, కొన్ని hormonal changes in the body, ఆ sedentary life, it's an acquired problem also. And then P O R అని ఒక కండిషన్ ఉంది. పిఓఆర్ అనేది ఎగ్స్ అనేది తగ్గిపోతుంది అనమాట. అది కూడా it is basically it's a genetic factor or like maybe పేషెంట్కే ఏదైనా సర్జరీ అయి ఉండొచ్చు ఓవరీలో, ఆర్ లైక్ మేబీ వాళ్ళ కీమోథెరపీ, రేడియోథెరపీ అట్లా ట్రీట్మెంట్ ఏదైనా తీసుకుని ఉంటారు. సో అట్లా కొన్ని అక్వైర్డ్ రీజన్స్ ఉన్నాయి, కొన్ని జెనెటిక్ రీజన్స్ ఉన్నాయి. Not everything genetic reason వల్ల కాదు.
ఓకే ఓకే ఇప్పుడు చాలా మందికి ట్యూబ్లో ప్రెగ్నెన్సీ వచ్చింది అని చెప్తూ ఉంటారు, అసలు ఎందుకు వస్తుంది అలాగా? ఒకవేళ వస్తే దానికి వేరే ఆల్టర్నేట్ లేదా తీసేయడమేనా?
యా సి ఇప్పుడు బేబీ అనేది యూట్రస్లో ఉంటేనే మంచిగా అది బేబీ డెవలప్ అవుతుంది అనమాట. ఇప్పుడు ట్యూబ్స్లో ఆర్ వేరే ఎక్కడైనా ఉంది అనుకోండి, అది గ్రోత్ అనేది అంత మంచిగా ఉండదు. ఎందుకంటే ఆ గ్రోత్ అనేది కొన్ని రోజుల తర్వాత స్పేస్ ఉండదన్నమాట. గర్భసంచిలో మంచిగా స్పేస్ ఉంటుంది, మంచిగా గర్భసంచి పెద్దది అవుతుంది. బట్ ట్యూబ్ అబ్డమన్లో ప్రెగ్నెన్సీ ఉంటే సైజ్ పెద్దది అవ్వదు. What will happen is ఆ ప్రెగ్నెన్సీ అనేది రప్చర్ అయ్యి పేషెంట్కి అఫెక్ట్ అవుతుంది అనమాట. పేషెంట్కి చాలా కడుపు లోపల బ్లీడింగ్ అయ్యి షాక్ కూడా వెళ్తారు, కొంతమంది డెత్ కూడా అవడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
సో ట్యూబల్ ప్రెగ్నెన్సీ అనేది it's like very important to diagnose. మనం తొందరగా చూసుకోవాలి, తొందరగా ట్రీట్మెంట్ కూడా తీసుకోవాలి. So once yeah సో వన్స్ ట్యూబ్లో మీకు ప్రెగ్నెన్సీ వచ్చింది అనుకోండి, దాన్ని మనం గర్భసంచిలో ట్రాన్స్ఫర్ చేయడం it is not possible.
so దీనికి ట్రీట్మెంట్స్ ఎలాగా, ఏం చేస్తారు?
It's a natural process.
okay.
న్యాచురల్గా ట్యూబ్లో ఫామ్ అయిన baby has to go to uterus.
Okay, చేయడానికి లేదు.
మనం న్యాచురల్ ట్యూబ్లో ఫామ్ అయినది అక్కడ షిఫ్ట్ చేయడానికి కుదరదు, it is not possible. So once ట్యూబ్లో ప్రెగ్నెన్సీ వచ్చింది అనుకోండి, అగైన్ దీనికి టూ టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్ ఉన్నాయి, మెడికల్ ట్రీట్మెంట్ ఆ surgical treatment.
Okay,
Again ఎన్ని వీక్స్ అయినాయి, తక్కువ వీక్సా, అండ్ then కొన్ని బ్లడ్ టెస్ట్ ఉన్నాయి, దాన్ని చూసుకొని మెడికల్ ట్రీట్మెంట్ కూడా ఇవ్వచ్చు. మెడికల్ ట్రీట్మెంట్ కూడా మంచి సక్సెస్ రేట్ ఉన్నాయి.
దీని అబార్ట్ అంతే, abortion చేస్తే.
Yeah, it's an injection.
okay
Injection ఇచ్చి మనం బీటా హెచ్సిజిని ఒక బ్లడ్ టెస్ట్ చేస్తాము. దాంట్లో మనకు ఒక ఐడియా వస్తుంది, like it is like abort అవుతా ఉందా లేదని ఒక ఐడియా వస్తుంది అనమాట.
ఓకే ఓకే
సో దీనికి almost eighty percent success rate ఉన్నాయి. అండ్ then ఇంకొకటి సర్జికల్ అనమాట. సర్జికల్ అనేది ఎయిదర్ లాప్రోస్కోపీ ద్వారా ఆర్ ఓపెన్ ఆపరేషన్ చేసి ఆ ట్యూబ్ని తీయాలి.
ఓకే ఓకే సో ఇప్పుడు చాలా మందికి ఐయుఐ, ఐవీఎఫ్, ఇప్పుడు సంతానలేమి అనగానే ఈ ట్యూబల్ బ్లాకేజెస్, మీరు అన్న ట్యూబల్ బ్లాకేజెస్, వీటితో పాటు సిస్ట్లో లేకపోతే ఓవరీస్లో ప్రాబ్లము, లేకపోతే ఎగ్ రిలీజ్ కాకపోవడము, ఈ రీజన్స్తో వస్తూ ఉంటారు కదా. వాళ్ళకి ఫస్ట్ అసలు మీ దగ్గరకు వచ్చిన తర్వాత ఫస్ట్ అసలు ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తారు? చాలా మంది ఫస్ట్ ఐయు ఐవీఎఫ్ఏ చేస్తారు అని అనుకుంటారు కదా, ఏం చేస్తారు ఫస్ట్ అసలు?
సో అగైన్ అండి, ఇప్పుడు ఒక కపుల్ ఇన్ఫర్టైల్ కపుల్ వస్తే ఫీమేల్ పార్ట్నర్లో ఫస్ట్ వాళ్ళ ఏజ్ ఎంత ఉంది, వాళ్ళ సైకిల్ ఎలా వస్తుంది, అండ్ then వాళ్ళకి దీనికి ముందు ప్రాబ్లమ్స్ ఉన్నాయా, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, వేరే ఏదైనా మెడికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అండ్ then దీనికి ముందు ప్రెగ్నెన్సీ వచ్చిందా లేదా, అండ్ then scan చేసి గర్భసంచి ఎలా ఉంది, అండాశయం ఎలా ఉంది, నంబర్ ఆఫ్ ఎగ్స్ ఎన్ని ఉన్నాయి, మంచిగా ఉందా లేదా అనేది ఫస్ట్ ఫీమేల్ పార్ట్నర్ని ఎవాల్యుయేట్ చేస్తామన్నమాట. Next male partner. Male partner important test అనేది సెమన్ అనాలిసిస్. సెమన్ అనాలిసిస్లో కౌంట్ మంచిగా ఉందా లేదా, మొటిలిటీ బాగుందా అనేది చూస్తాము. ఇప్పుడు అన్నీ నార్మల్ ఉన్నాయి అనుకోండి, అండ్ then వాళ్ళు పెళ్ళి అయ్యి వన్ టు త్రీ ఇయర్స్ అయినాయి అనుకోండి, లైక్ మనం న్యాచురల్గా ట్రై చేయొచ్చు. ఒక త్రీ టు సిక్స్ మంత్స్ న్యాచురల్గా ట్యాబ్లెట్ ఇచ్చి ఎగ్ సైజ్ మంచిగా పెరుగుతుందా లేదా, రిలీజ్ అవుతుందా అని చూసుకొని న్యాచురల్గా three to six months try చేసుకోవచ్చు. అప్పుడు కూడా మీకు ప్రెగ్నెన్సీ రాకపోతే the next step అనేది ఐయుఐ అనమాట. ఐయుఐ అనేది ఇంట్రాయూట్రైన్ ఇన్సెమినేషన్. ఇంట్రాయూట్రైన్ ఇన్సెమినేషన్ అనేది ఆల్మోస్ట్ న్యాచురల్ పద్ధతి లాగానే ఎగ్ రిలీజ్ అయ్యే టైంకే హస్బెండ్ శాంపుల్ని ప్రాసెస్ చేసి వైఫ్ గర్భసంచి లోపల ఎక్కిస్తామన్నమాట. ఎక్స్ట్రా ఇది ఒక ప్రాసెస్ ఉంటుంది. సో ఈ ఐయుఐ చేసిన తర్వాత ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ డేస్ అనేది ప్రెగ్నెన్సీ సపోర్టింగ్ హార్మోన్స్ ఇస్తాము.
దాని తర్వాత మిమ్మల్ని యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకొని పాజిటివ్ నెగిటివ్ అని చూసుకోమని చెప్తాము.
ఓకే.
సో అది యూజువల్గా త్రీ సైకిల్స్ ట్రై చేస్తామన్నమాట. సో అప్పుడు త్రీ సైకిల్స్లో కూడా ట్రై చేసి మానిటర్ చేసి ఎగ్ కరెక్ట్ టైంకి రిలీజ్ అయింది, ఐయుఐ చేసాం. ఐయుఐ అంటే ఇట్స్ మంచిగా కదలే కణాలని గర్భసంచి లోపల it is almost near to egg పోతుంది అనమాట.
ఓకే.
సో అట్లా చేసిన తర్వాత కూడా ప్రెగ్నెన్సీ రాకపోతే there is some problem. Egg sperm దగ్గర దగ్గర పెడుతున్నాము but still it is not fusing, ఫ్యూషన్లో problem ఉండొచ్చు, it is not mixing అనమాట. సో నెక్స్ట్ ఇప్పుడు ఐయుఐ కూడా మీకు ఫెయిల్ అయిపోతే the next process is test tube baby పద్ధతి, ఐవీఎఫ్ అనమాట.
Okay.
That is the better option I U I fail అయితే. So it is step by step process.
ఇప్పుడు Okay okay ఇప్పుడు ఐయుఐ అన్నారు కదా, త్రీ సైకిల్సే ట్రై చేయాలా? ఎంతవరకు దానికి మాక్సిమం ఎంత ఉంటుంది దానికి?
See, as per books it is six months అండి. బట్ మీరు వన్స్ త్రీ మంత్స్ చేసిన తర్వాత కూడా మీకు ప్రెగ్నెన్సీ రాకపోతే మళ్ళీ ఫోర్త్ టైం ఫిఫ్త్ టైం చేసేది అనేది you can say the success rate ఎక్కువ ఇంప్రూవ్ అవ్వదు, and then there is waste of time also. So ఐయుఐకి జనరల్గా సక్సెస్ రేట్ అనేది it is ten to fifteen percent. పది మందికి చేస్తే ఒక్కరికి ఆ ఇద్దరికే పాజిటివ్ వస్తుంది. ఇప్పుడు మీరు త్రీ సైకిల్స్ అన్న అది టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటాయి. అండ్ then మీరు ఫోర్త్ సైకిల్ ఫిఫ్త్ సైకిల్ వెళ్ళారనుకోండి, it is like the success rate is almost ten percent, it is not increasing also.
Okay
క్యూములేటివ్గా చూస్తే కూడా it is not increasing. So once ఇది థ్రైస్ ఫెయిల్ అయ్యింది అనుకోండి, fourth time fifth time there is no much point in doing actually.
Okay okay so ఇప్పుడు ఈ ట్యూబల్ బ్లాకేజ్ అన్నాం కదా, ఒక ట్యూబ్ బ్లాకేజ్ ఉన్నా కూడా సక్సెస్ రేట్ ఎంత ఉంది ప్రెగ్నెన్సీకి?
సి, ఒక లేడీస్కే ఎవ్రీ మంత్ ఒక్క ఒక్క మంత్ లెఫ్ట్ సైడ్ నుంచి ఎగ్ రిలీజ్ అవుతుంది, లెఫ్ట్ సైడ్ ట్యూబ్ పికప్ చేస్తుంది, అండ్ then baby form అవుతుంది, గర్భసంచిలో వచ్చి అటాచ్ అవుతుంది.
ఓకే
ఇంకొక మంత్ రైట్ సైడ్ ఓవరీ నుంచి ఎగ్ రిలీజ్ అవుతుంది, రైట్ సైడ్ ట్యూబ్ అనేది పికప్ చేస్తుంది అనమాట.
ఓకే ఓకే
సో ఇప్పుడు వన్ ట్యూబ్ బ్లాక్ అయింది అనుకోండి, ఈ పేషెంట్కే there is a chance of fifty percent chance of pregnancy. Pregnancy లేదని చెప్పడానికి కుదరదు, there is a fifty percent chance because ఇంకొక ట్యూబ్ పేటెంట్ ఉంది. So every month for example ఇప్పుడు లెఫ్ట్లో ట్యూబ్ బ్లాక్ అనుకోండి, సో ఒక్క మంత్ లెఫ్ట్లో లెఫ్ట్ సైడ్లో వచ్చినప్పుడు it is there is no success, like you can't get pregnant.
రాదు.
Right side egg release అయినప్పుడు there is a chance of getting pregnancy. So that's it is fifty percent.
Okay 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 ఇప్పుడు ట్యూబల్ బ్లాకేజెస్ ఉంటాయి, పిల్లలు వద్దు ఇంకా చాలు అని అనుకుంటారు, వాళ్ళకి ట్యూబల్ బ్లాకేజెస్ ఉంటాయి. ఒకవేళ పెయిన్ ఏం లేదు అలానే వదిలేస్తే ఏం కాదా?
ఏం కాదు, ఏం కాదు, అవసరం లేదు.
దానికి ఏం ట్రీట్మెంట్ అవసరం లేదు? ఓకే ఓకే సో మీరు అన్న ఇన్ఫెక్షన్ ఉంటుంది కదా, ఇన్ఫెక్షన్ కూడా వాళ్ళకి తెలియకపోవచ్చు. అలా అయినా మీరు అన్నట్టుగా వైట్ డిశ్చార్జ్ అలా ఏమన్నా అయితే చూడాలి.
సో అదే నేను యా సిమ్టమ్స్ చూసుకోవాలి. కడుపు నొప్పి అండ్ then husband wife కలిసినప్పుడు మంట ఎక్కువ ఉంటుంది, ఆర్ లైక్ హస్బెండ్ వైఫ్ కలిసిన తర్వాత బ్లీడింగ్ వస్తుంది, white discharge, smell, foul smelling ఉంటాయి, కడుపు నొప్పి, బర్నింగ్ మిక్చురేషన్, యూరిన్ మంటగా వస్తుంది.
Okay ఓకే
అట్లాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు ఇన్ జనరల్ మీరు ట్రీట్మెంట్ యాంటీబయాటిక్ ట్రీట్మెంట్ తీసుకోవడం it's good, because ఆ ఇన్ఫెక్షన్ అనేది మీరు వన్స్ యాంటీబయాటిక్ ట్రీట్మెంట్ తీసుకుంటే it won't spread further అనమాట. మీరు అట్లనే వదిలేస్తే సర్విక్స్ వెజినా దగ్గర ఉన్నది గర్భసంచి పోతుంది, గర్భసంచి నుంచి దగ్గర దగ్గర ఉన్న స్ట్రక్చర్కి పోతుంది అనమాట.
సో యాంటీబయాటిక్ తీసుకుంటే we can arrest that process of infection.
Okay okay so ఇప్పుడు ఈ మీరన్న లైఫ్ స్టైల్ చేంజ్ అయిపోయింది, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయని చెప్పారు కదా, దీనికి ఫుడ్ ఫుడ్ హ్యాబిట్స్ ఎలాంటివి చేంజ్ చేసుకోవాలి అసలు?
యా, సి, ఇప్పుడు చాలామంది ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ గురించి మాట్లాడుతున్నారు, but it is really very good అండి. It does amazing work అనమాట. అండ్ then ఈ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అనేది మనం twenty five years, thirty years or like forty years తర్వాత స్టార్ట్ చేద్దామని అనుకుంటారు. అట్లా కాదు. మనం డే టు డే లైఫ్ యాక్టివిటీస్లో intermittent fasting is a part of లైఫ్గా వచ్చింది అనుకోండి, we can avoid many complications. Like ఇప్పుడు చాలా మందికి ట్వంటీ ఇయర్స్, ట్వంటీ ఫైవ్ ఇయర్స్లోనే కొలెస్ట్రాల్ ఉంది, బీపీ ఉంది, షుగర్ ఉంది.
అవును,
So what I tell is, చిన్నప్పటి నుంచి ఫ్రమ్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచే వాళ్ళకి చెప్పాలి ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ గురించి. అండ్ then food అనేది we should tell them what is healthy food, what is junk food, what is unhealthy food. And then వాళ్ళకి డీప్ ఫ్రైడ్ ఫుడ్ ఇవ్వకూడదు, జంక్ ఫుడ్స్ బయట ఫుడ్ ఇవ్వకూడదు, పిజ్జా బర్గర్ అని మనం పిల్లలకి చాలా ఇస్తాం కదా.
బట్ నైంటీ పర్సెంట్ అవే తీసుకుంటున్నారు కదా.
సో యా, అగైన్ అందరూ చెప్పినలాగా this is most important అండి. Out outside food, no sugars or like less sugars. I can say no sugar is little difficult. Less sugars, avoid salt, take more of millets. ఇప్పుడు అందరూ మిల్లెట్స్ మిల్లెట్స్ అంటున్నాం కదా, but it's very really very true.
ఓకే.
We're going back to our ancient times, <laughs> millets.
దంపుడు బియ్యం అంటారు కదా, అదే అదే.
Yeah, so millets, that is very important. మనము ఒక పర్టికులర్ ఏజ్ అనుకోకుండా from small, from ten fifteen years నుంచి మనం వాళ్ళకి నేర్పిస్తూ ఉండాలి. So then they will also understand what is the importance of food, why you have to avoid junk. And then వాళ్ళకి రెగ్యులర్గా ఎక్సర్సైజ్ యాక్టివిటీస్ కూడా స్టార్ట్ చేసుకోవాలన్నమాట. మేబీ స్టార్టింగ్ స్టార్టింగ్లో we can start them with sports. పిల్లలకి రోజుకి get up in the morning, go for sports one one hour in day, అట్లా మనం వాళ్ళకి అలవాటు చేయాలి.
ఎస్.
And then over some time వాళ్ళు ఎక్సర్సైజ్కి అలవాటు అయిపోతారు. That is also very important part. And then present situation, food adulteration, environment అని చూస్తే it is, and then post COVID especially we know how importance is the health.
అవును అవును.
So exercise should be a part of our work, part of our life from small, ten fifteen years. And then food is very important. నేను అందరు చెప్పేట్లాగా avoid all those white things like rice. I won't say completely avoid rice, తీసుకోండి, బట్ the proportion అనేది తక్కువ తీసుకోండి. Take more of millets, fruits, and then avoid junk foods. Three liters of water per day is very very important. And then these are the important things. Good sleep, early sleep, early rise, that is very important.
Okay okay okay. And మీరు కూడా సంతానలేమితో వచ్చిన వాళ్ళకి ఫస్ట్ చెప్పేది ఇవే కదా, నిద్ర బాగా నిద్రపో, But వాళ్ళు స్ట్రెస్లో సరిగ్గా నిద్రపోరు.
Yeah.
మీరు స్లీపింగ్ టాబ్లెట్స్ ఇలాంటివి ఏమైనా సజెస్ట్ చేస్తారా వాళ్ళకి?
No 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 అట్లా suggest that is not suggestable also అండి. ఈవెన్ ఇప్పుడు న్యూరాలజీ వాళ్ళు, న్యూరాలజికల్ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళు కూడా సెడేటివ్స్ ఇట్లా స్లీపింగ్ పిల్స్ అనేది వన్స్ మనం ఇస్తే they'll get used to it అనమాట. So we should first tell them how to get out of those stress.
exactly.
And then ఇప్పుడు చాలామంది మేల్ ఇన్ఫర్టిలిటీ What is the reason for male infertility అనుకోండి, the main is stress, main is I T field వాళ్ళు, వాళ్ళకే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంటేజ్, ఇప్పుడు మనం సెమెన్ అనాలిసిస్ ఒక హండ్రెడ్ పేషెంట్స్ చూసామనుకోండి, ఆల్మోస్ట్ ఫిఫ్టీ పేషెంట్స్కే తక్కువ ఉన్నాయి కౌంట్, ప్రోగ్రెసివ్ మోటిలిటీ తక్కువ ఉంటుంది. They will be very young also, twenty five thirty ఇయర్సే ఉంటారు. అడిగితే I T job, stressful job అంటారు, బిజినెస్ అంటారు, కంప్యూటర్ ముందు చాలాసేపు కూర్చుంటామంటారు. So stress relief is very important.
Okay okay and finally uterus exercises ఏమైనా ఉన్నాయా? సపరేట్గా వాళ్ళకి ఏమైనా చెప్తారా uterus exercises?
Uterus exercise, see as such uterus exercises ఏం ఉండవు. అబ్డమినల్ ఫ్యాట్ ఉండకుండా లైక్ యాప్స్ చేసుకోవడం it's good. As such యూట్రస్కి ఏం ఎక్సర్సైజెస్ ఉండవు.
ఓకే ఓకే సో ఈ ఐయుఐ ఐవీఎఫ్ చేస్తున్న వాళ్ళకి వాళ్ళ హెల్త్ కండిషన్స్, ఇప్పుడు చాలా మందికి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయి, దాంతో సంబంధం లేదా ఈ ఐయుఐ ఐవీఎఫ్కి?
సి ఇప్పుడు ఎందుకు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వస్తుంది అనుకోండి, మంత్లీ మంత్లీ వాళ్ళకి ఒక ఎగ్ అనేది సైజ్ పెరిగి it's not releasing అనమాట, దానికి ఇర్రెగ్యులర్ సైకిల్ వస్తున్నాయి. మంచిగా ఒక ఎగ్స్ అనేది సెలెక్ట్ అయ్యి సైజ్ పెరిగి రిలీజ్ అయింది అనుకోండి, ఈ ఇర్రెగ్యులర్ సైకిల్ ఉండవు, వాళ్ళకి కరెక్ట్గా సైకిల్ వస్తాయి. సో ఇర్రెగ్యులర్ సైకిల్ ఉన్న వాళ్ళకి ఏం చేస్తామంటే వాళ్ళు కరెక్ట్గా ఎగ్స్ అనేది సైజ్ పెరిగి రిలీజ్ అవ్వాలి, దానికి మేము టాబ్లెట్స్ ఇంజెక్షన్ ఇస్తామన్నమాట. సో ఇర్రెగ్యులర్ సైకిల్కు ట్రీట్మెంట్కి ఏం సంబంధం ఉండదు. ఈవెన్ దో ఇర్రెగ్యులర్ సైకిల్ ఉంటే కూడా మనం ట్రీట్మెంట్కి ముందు వెళ్ళొచ్చు.
Okay
చాలామంది అడుగుతారు పీసీఓఎస్ వాళ్ళు, ఫస్ట్ నాకు రెగ్యులర్ సైకిల్ రావాలండి, దాని తర్వాత ట్రీట్మెంట్ తీసుకుంటామని. అట్లా కాదు, మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తేనే మీకు రెగ్యులర్గా సైకిల్ వచ్చేస్తుంది అనమాట.
okay okay so and next stage, ఇప్పుడు ఐవీఎఫ్ కూడా సక్సెస్ కాలేని వాళ్ళకి చాలా మంది ఇప్పుడు చెప్తున్నారు ఎగ్ డోనర్స్, సీమెన్ డోనర్స్ అని చెప్పేసి, ఇది ఏ- ఏ సందర్భంలో తీసుకుంటారు అసలు?
సో ఇప్పుడు ఎగ్స్ అనేది ఇప్పుడు generally twenty to thirty five ఇయర్స్లో ఎగ్స్ నార్మల్గా ఎయిట్ టు టెన్ ఎగ్స్ ఉండాలండి. ఒక్కొక్క అండాశలను ఎయిట్ టు టెన్ ఎగ్స్ ఉండాలి.
ఓకే.
బట్ కొందరికి ఏమవుతుంది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లోనే వస్తే వస్తే వాళ్ళకి చూసినప్పుడు ఒక్క ఎగ్గే ఉండొచ్చు, రెండు ఎగ్, are కొందరికి ఎగ్గే లేకుండా ఉండొచ్చు. సో ఇప్పుడు ఎగ్గే లేదన్నప్పుడు మనం వేరు ప్రాబ్లమ్స్ ఉన్నాయా, క్రోమోజోమల్ అనామలీస్ ఏదైనా ఉన్నాయా అని చూసుకొని వాళ్ళకి ఆప్షన్ ఇవ్వాలి. లైక్ వాళ్ళది ఎగ్స్ తక్కువ ఉంది కాబట్టి donor eggs will be the better option. And then thirty five thirty years thirty eight years దాటిన తర్వాత ఏమవుతుందంటే the number of eggs అనేది తగ్గిపోతుంది, అండ్ then the quality కూడా తగ్గిపోతుంది అనమాట.
Okay okay
సో వాళ్ళకి కూడా మనం డోనార్ ఎగ్స్ గురించి చెప్పాలి అనమాట.
okay
ఎందుకంటే వాళ్ళ ఎగ్స్ తీసుకుంటే there is a more chance of abnormal baby పుట్టడానికి ఛాన్సెస్ ఉంటుంది. So always it is better to have a kid as young as possible.
oh okay
So దానికే దీనికి ముందు లైక్ తొందరగా పెళ్ళి చేస్తారు, తొందరగా పిల్లలు పుడతారు. But because of career and then because of studies now everything is getting prolong. So at least try to get kid at least by thirty thirty five, before thirty five.
okay ఓకే, ముందు ట్వంటీ ఫైవ్ ఉండేది, ఇప్పుడు థర్టీ ఫైవ్కి వచ్చేసింది.
ఇప్పుడు
ఓకే, ఇప్పుడు ఇన్ఫర్టిలిటీ కోసం మీ దగ్గరకు వచ్చే వాళ్ళు ఇయర్ ఇయర్లీ ఎంత పర్సంటేజ్ పెరుగుతున్నారు?
see uh, almost what I can say is ఒక eight seven years before it was just fifteen percent, one five, ten to fifteen percent.
Okay,
Now it is almost like fifty percent, five zero,
half half
half half. So like న్యాచురల్గా కన్సీవ్ అయ్యారనుకోండి, it will be like oh good surprise అట్లా ఉంటుంది ఇప్పుడు.
బ్లెస్సింగ్ అనిపిస్తుంది.
Very true. So ఇప్పుడు చాలా మందికే they need infertility treatment అనమాట. Maybe because of our sedentary lifestyle or like food adulteration, environment pollution, lot of things. But almost fifty percent incidents చాలా ఇంక్రీజ్ అయిపోయినాయి ఇప్పుడు.
ఓకే, అంటే ముందు నుంచి వాళ్ళు ప్రికాషన్స్ ఏమైనా తీసుకోవాలి. ఇప్పుడు ఇద్దరికి ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండవు, బట్ ప్రెగ్నెన్సీ అనేది రాదు, రీజన్స్ తెలియవు. సో వాళ్ళకి అసలు ఎలాంటి ట్రీట్మెంట్స్ తీసుకు తీసుకుంటారు వాళ్ళు, ఎలా ట్రీట్ చేస్తారు వాళ్ళని?
సో వాళ్ళకి ఏం చేద్దామంటే ఇప్పుడు వాళ్ళని first first of all age twenty five thirty లోపల ఉన్నారు.
Age factor ఉంటుంది.
అండ్ then వాళ్ళకి దీని ముందు సర్జరీ, ఫర్ ఎగ్జాంపుల్ ఫీమేల్ పార్ట్నర్లో దీని ముందు కడుపులో అండాశయ సర్జరీ ఏం అవ్వలేదు, దీని ముందు ఎండోమెట్రియోసిస్ అనే ప్రాబ్లం ఏం లేదు, or like chemotherapy, radiotherapy for some other reason, for some other cancer దానికి ఏం తీసుకోలేదు, she absolutely a normal person, less than thirty years. And then మేల్లో erectile like no sexual disorders, sexual dysfunctions, and then medical history like sugars, B P ఏం లేదనుకోండి. అండ్ then female పార్ట్నర్లో సైకిల్ రెగ్యులర్గా వస్తుంది అనుకోండి, వాళ్ళు హ్యాపీగా వన్ ఇయర్ న్యాచురల్గా ట్రై చేసుకోవచ్చు.
ఓకే.
సి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు థర్టీ డేస్ సైకిల్ వస్తుంది అనుకోండి, so from day eight to day eighteen they can try every alternate day. అట్లా almost one year they have to try, because every month they have a success of five to eight percent. So almost కుములేటివ్గా చూసాక వన్ ఇయర్ చూసాకనే మనకి ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది అనమాట.
Okay.
So they should try naturally without any protections, న్యాచురల్గా ట్రై వన్ ఇయర్ ట్రై చేయాలి. ట్రై చేసిన తర్వాత కూడా ప్రెగ్నెన్సీ రాకపోతే మీరు కొన్ని బేసిక్ టెస్ట్ అట్లీస్ట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఫీమేల్లో ఒక స్కాన్, గర్భసంచి ఎలా ఉంది, అండ్ then అండాశలో any number of eggs ఉన్నాయి, because ఇప్పుడు చాలామంది ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ లోపలనే చాలా మందికి ఎగ్స్ అనేది తగ్గిపోతుంది అనమాట. సో ఎగ్స్ ఎలా ఉన్నాయి అనేది చూసుకోవాలి. And then if possible tubal test కూడా చూసు చేసుకొని ట్యూబ్ పేటెంట్ ఉందా లేదనేది చూసుకోవాలి. అండ్ then male పార్ట్నర్లో సెమెన్ అనాలిసిస్ చేసుకొని if everything is fine or not అనేది ఫస్ట్ చూసుకోండి. That is very important. And then you can, if you want, you can wait for another four six months or one year, and then you two years అయిపోయిన తర్వాత కూడా మీకు ప్రెగ్నెన్సీ రాకపోతే it's always better to approach a doctor.
Okay okay doctor, thank you so much. చూసారు కదండి, ఇది ఇవాల్టి జీవనరేఖ కార్యక్రమం. నమస్తే.